So hi, మీ పేరు?
I'm Ved.
Ved, Telugu.
Telugu.
Me characterisation ఎలా ఉంటుంది ఇందులో?
ఫన్నీగా ఉంటుంది, ఓపెన్గా.
ఓకే,
బేసిక్గా is young character, ఒక ట్వంటీ ట్వంటీ బయట యంగ్ చెప్పు,
బయట కూడా యంగే కదండి.
అందరు యంగే కదా.
ఇంకా యంగ్ అన్నా.
అందరూ యంగ్ క్యారెక్టర్.
ఓకే ఓకే, మీది ఫస్ట్ ప్రాజెక్టే కదా?
Yeah, first project.
So మీకు మీ క్యారెక్టరైజేషన్ చెప్పినప్పుడు మీ రియల్ లైఫ్లో క్యారెక్టర్కి అండ్ మీ క్యారెక్టరైజేషన్కి ఏదైనా సిమిలారిటీస్ ఉన్నాయా?
అంత సిమిలారిటీస్ కొద్దిగా ఉన్నాయి అంతే.
ఒక త్రీ పాయింట్స్ చెప్పండి చాలు.
అలా సిమిలారిటీస్ అంటే talent one thing, like
okay,
wow,
వానికి మ్యూజిక్లో ఉంది, నాకు వేరే దాంట్లో. ఎవ్రీబడి హ్యాస్ టాలెంట్ అండి. So I have my own talents, Sanjay has music talent.
Music అంటే పాడతారా?
Cello play చేయడంలో క్యారెక్టర్ ప్రకారం తెలియదు.
తెచ్చారా? ఓకే చెప్పండి.
అంటే మెడల్స్ వేసుకోవడం విన్నాను కానీ ఇంత పరంవీర్ చక్ర మెడల్స్ వేసుకోవడం నేను ఇప్పటివరకు చూడలేదు.
బ్రతికిపోయారు. తెచ్చింటే
Very nice.
Okay, continue.
I'm so talented.
మనం చాలా మిస్ అయిపోయాం కానీ సార్ మీరు సూపర్, అసలు టైమింగ్ ఇంత కూడా మిస్ అవ్వట్లేదు. ఓకే కంటిన్యూ.
నాకే
అదే ఎన్ని గట్స్ కావాలి. I'm talent
అదే
కాదు, అన్నిటికంటే హైలైట్ ఏంటంటే
బాబు మీకు జోహార్లు. ఇన్ని సంవత్సరాలు నాకు చెప్పుకోవడానికి ధైర్యం లేదు నాకు.
ఓకే
అంటే చెప్పుకో, మనం కాకపోతే ఇంకెవరు చెప్తారు?
అదే కదా, శబాష్.
ఎవరు చెప్తారు?
సూపర్.
అమ్మో,
పుష్పరాజ్ అక్కడెక్కడో వెళ్ళిపోయాడు అనుకున్నారేమో సార్, ఇక్కడ ఉన్నారు సార్.
అదే
ఈ కాలు నాదే, ఈ కాలు నాదే అన్నట్టు.
Pushpa one and half.
One and half.
అవును మరి టూ రాలేదు కదా ఇంకా, సో రెండింటి మధ్య వచ్చాడు కాబట్టి one and half.
ఓకే, oh super. Yes continue. మూడోది రెండు చెప్పారు, మూడోది
మూడు అంతే, రెండే ఉన్నాయి
ఒకటి ఒప్పుకోవచ్చు, తను ఫన్నీ అన్నాడు, కరెక్ట్గా సింక్ అయిపోయింది.
తర్వాత టాలెంటెడ్.
అదే
అందరు అందరినీ నవ్వించడం, ఏమైనా అందరినీ నవ్వించడం అనేది కూడా ఒక టాలెంట్ సార్. మూడోది సార్, రెండు చెప్పారు కదా sir already.
అంతే.
Okay
I'm talented
మూడోది
సరే,
అన్నారు.
okay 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 pass.
తన లెక్కలు వీక్ వదిలేయండి.